నమస్తే, 123 విశాఖ వార్తలకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అల్లూరి సీతారామరాజు డిగ్రీ కళాశాలలో లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న గెస్ట్ లెక్చరర్ నారాయణరావుపై చర్యలు తీసుకున్నారు కళాశాల ప్రిన్సిపాల్ రాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణరావు చేసిన పై వచ్చిన ఆరోపణలు నిజమేనని ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నిన్న మధ్యాహ్నం 3 గంటలకి కొంతమంది విద్యార్థులు స్టూడెంట్స్ అసోసియేషన్ మెంబర్స్తో కలిసి ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్కి వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని నాకు వారు తెలియజేయడం జరిగింది. నేను వెంటనే కళాశాలలో ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్తో కలిపి ఒక ఐదుగురు మెంబర్స్ని ఒక కమిటీగా వేసి విచారణ చేయవలసిందిగా కోరడం జరిగింది. ఈ విచారణ సందర్భంగా విద్యార్థులను నేను ప్రశ్నించినప్పుడు వాళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీ ఎకనామిక్స్ నారాయణరావు గారు మాకు ఫోన్లో అసభ్యకరమైన మెసేజ్లు చేస్తున్నారని, మా హాస్టల్కి వస్తున్నారని, లేనిపోనివి ఆడుతున్నారని వాళ్ళు సహచర విద్యార్థులకి చెప్పటం, వాళ్ళు ఏమొచ్చి అసోసియేషన్, స్టూడెంట్ అసోసియేషన్ చెప్పడం, వాళ్ళు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగిందండి. సో నేను 5 మ్యాన్ కమిటీ విచారణ సందర్భంగా వాళ్ళు వచ్చి విద్యార్థులు
కళాశాల ఉపాధ్యాయుడు నారాయణరావుపై చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులు కళాశాల ప్రిన్సిపాల్ రాజుకు ఫిర్యాదు చేస్తున్న విషయాలు ఎక్స్క్లూజివ్గా 123 టీవీలో చూసే ప్రయత్నం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి కళాశాల నుంచి రాజీనామా చేసి బయటికి వెళ్ళాడు నారాయణరావు.
ఇంకా ఏమున్నాయా?
అయితే ఇక్కడ జరిగిన కాలేజీలో జరిగిన సంఘటనపై అయితే మాత్రం ఒక రాజకీయ పార్టీకి క్రియాశీలకంగా గతంలో వ్యవహరించిన నారాయణరావుపై చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘ విద్యార్థి నాయకులకు పలు మరొక రాజకీయ పార్టీ నాయకులు ప్రోత్సహించడంతో ఇది రాజకీయ రంగు పులుముకుంది. ప్రస్తుతానికి నారాయణరావు స్కూల్ కళాశాలలో రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అనంతరం తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో కూడా చెప్పేందుకు కూడా అవకాశం లేక ఉందో. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలో క్రియాశీలకంగా గతంలో పనిచేశాడు. అయితే గత వృత్తిరీత్యా ఇప్పుడు ఉపాధ్యాయుడిగా కొనసాగుతున్నాడు నారాయణరావు. అయితే నారాయణరావు గొలుగొండ మండలం ఒక గ్రామ
ఎవరిని కూడాను ఎలాంటి విషయాల్లో స్పేర్ చేయను.